అంటే ఒక ప్రతిపక్ష నాయకుడికి ఒక ఎస్ఐ స్థాయిలో ఇచ్చిన కౌంటర్ అది పోలీస్ శాఖ నుంచి ఆ, వస్తున్న కౌంటర్ గా చూడాలా దాన్ని, లేదు ప్రభుత్వం వెనకుండి లేదంటే స్థానిక నేతలు వెనకుండి చెప్పించారనుకోవాలి?
రెండు అనుకోవచ్చు. వాస్తవంగా మామూలు రియాక్షన్ అయితే తప్పే లేదు. ఒక నిజాయితీ కలిగిన అధికారి అయ్యుండి అక్కడంతా సక్రమంగా పనిచేసి, ఏది ఆ కేసులో మర్డరు ఆ వ్యవహారంలో అందరినీ లోపలేసి నే ముందుగా భద్రత కల్పించి, అయినా వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళని పట్టుకుని అరెస్ట్ చేసి, లేదు ఆ టైంలో మర్డర్ జరిగితే వాళ్ళని అందరిని అరెస్ట్ చేసి లోపల పెట్టి అప్పుడు నిజాయితీగా మాట్లాడితే ఆయన మాటకు ఒక అర్థం ఉంటుంది, ఎస్ఐ మాట.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
అక్కడ బేస్ బ్యాట్లు బేస్బాల్ బ్యాట్లతో కొట్టి చంపితే, ఇంటి మీదకి దాడి చేస్తే ఓ ఇద్దరిని ఇరవై మంది ఇద్దరెళ్ళి కొట్టి చంపుతారా?
ఉమ్,
ఇంటి మీదకి వెళ్ళి కుటుంబం కుటుంబం మీద దాడి చేస్తారు ఇద్దరెళ్ళి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు పక్కన పేర్లతో సహా చెప్తే అది పట్టించుకోకుండా ఒక ఇద్దరిని, అది కూడా jagan వస్తానన్నాడు కాబట్టి అరెస్ట్ చూపించేసి అయిపోయింది మమ అనిపించేసి, ఇప్పుడు మేము చాలా కష్టపడ్డారు.
అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఎస్, పోలీస్ శాఖ ఆ స్టేజ్కి రావడానికి చాలా కష్టపడ్డారు, కానీ దానికి తగ్గ న్యాయం చేశారా?
ఉమ్,
దానికి తగిన బాధ్యత నిర్వర్తించారా? అక్కడ ఫెయిల్యూర్ కదా.
ఉమ్, అవును.
ఫెయిల్యూర్ని కవర్ చేసుకుంటూ రాజకీయంగా స్టేట్మెంట్ ఇచ్చారు తను,
అవునా? ఉమ్, ఉమ్, ఉమ్.
రాజకీయ స్టేట్మెంట్ అది.